మహారాష్ట్ర, గోవా, మణిపూర్ వంటి అనేక రాష్ట్రాల్లో మాదిరిగా తెలంగాణలోనూ congress ప్రభుత్వాన్ని మోడీ కూల్చేస్తారా? హైదరాబాద్ పర్యటన సందర్భంగా ఆయన అన్న మాటలను బట్టి చూస్తుంటే ఎన్నికల తర్వాత congress ప్రభుత్వాన్ని కూల్చేస్తారనే ప్రచారం మొదలైంది. తెలంగాణ ప్రభుత్వంపై సర్జికల్ స్ట్రైక్ చేస్తాం, ఎయిర్ స్ట్రైక్ కూడా చేస్తాం అంటూ మోడీ చేసిన వ్యాఖ్యల వెనుక అర్థం తెలంగాణ ప్రభుత్వాన్ని కూల్చేస్తామే అని సీఎం రేవంత్ రెడ్డి సైతం అంగీకరించారు. దీని అర్థం రాష్ట్రంలో bjp brs ఒక్కటే అని చాటుకోవడంలో భాగమే మోదీ ఈ రకంగా మాట్లాడారని రేవంత్ రెడ్డి భావన. అవినీతిపై సర్జికల్ స్ట్రైక్ను సీఎం రేవంత్ రెడ్డి స్వాగతించడం విశేషం. కాళేశ్వరం అవినీతిపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని తాము హైకోర్టును కోరితే రిటైర్డ్ జడ్జిని కేటాయిస్తామని ఉన్నత న్యాయస్థానం చెప్పడాన్ని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మీడియాకు తెలిపారు. కేంద్ర జలశక్తి అధికారులను విచారణ చేయాలని తాము కోరినా ఎంపీ ఎన్నికల తర్వాతే నివేదిక ఇస్తామనడంలో అర్థం ఏమిటి? కేసీఆర్ను కాపాడుకోవడంలో భాగం కాదా అనేది రేవంత్ ప్రశ్న. మోడీ మా ప్రభుత్వంపై సర్జికల్ స్ట్రైక్ చేయడం కాదు, కాళేశ్వరంపై స్వంతంగా విచారణ జరిపించి చర్యలు తీసుకోవడం ద్వారా చిత్తశుద్ధిని చాటుకోవాలనేది congress నేతల సవాల్. bjp ప్రకటించిన ఎంపీ స్థానాలకు brs అభ్యర్థులను ప్రకటించలేదని, bjp కూడా ఇదే తీరులో brs అభ్యర్థులను ప్రకటించిన స్థానాలను ఇప్పటివరకు పక్కన పెట్టిందని సీఎం రేవంత్ ఆరోపించడాన్ని బట్టి ఈ రెండు పార్టీల నడుమ పొత్తు కుదిరినట్లేనా అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. brs కోసమే రాష్ట్రంలో congress ప్రభుత్వాన్ని కూలుస్తానని మోడీ అంటున్నారని పరిశీలకుల విశ్లేషణ. ముఖ్యంగా brs కలవకుంటే ప్రభుత్వాన్ని కూల్చడం బీజేపీకి సాధ్యం కాదని, కాబట్టి ఈ రెండు పార్టీలు కలిస్తేనే అది సాధ్యమవుతుందనేది సీఎం రేవంత్ రెడ్డి కూడా మీడియా ప్రతినిధుల చీట్ చాట్లో పేర్కొనడం జరిగింది. సో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కారు కమలం ఒక్కటైపోవడం ఖాయమనేది నిజమేనా అనేది మరికొద్ది రోజుల్లో తేలిపోనుంది.